సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశుమందిర్ విద్యార్థులు సంక్రాంతి పండగ సంబరాలు జరుపుకున్నారు. స్వయంగా విద్యార్థులే సాంప్రదాయ వంటకాలు తయారు చేసి పాఠశాలలో ప్రదర్శించారు. ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరై విద్యార్థులు తయారు చేసిన పలు రకాల వంటలు చూసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీ సరస్వతి విద్యామందిర్ పాఠశాల కరెస్పాండెంట్ హరిణా పవన్ మాట్లాడుతూ విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. జంక్ ఫుడ్ అలవాటై పోషకాలు ఉన్న ఆహారాన్ని మర్చిపోతున్న ప్రస్తుత తరుణంలో సాంప్రదాయ వంటకాల ప్రాధాన్యతను తెలిపేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందంతో పాటు విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. పండగంటేనే ఈ మధ్య కాలంలో నాగరికతను మర్చిపోయి అనాగరికంగా ప్రవర్తిస్తున్నటువంటి నేటి కాలంలో విద్యార్థులకు పిండి వంటలు, వాటి ప్రాముఖ్యత, రంగవల్లుల యొక్క ప్రాముఖ్యత, అంటే అది ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా, ముగ్గులు వేయడం, కైట్స్ ఎగరేయడం అనేది పిల్లలకి చిన్నప్పటి నుండి అలవాటు చేయాలి. అలాగే హోమ్ మేడ్ ఫుడ్స్, ఇప్పుడు అంతా కూడా యాంత్రికం అయిపోయింది, కొనుక్కొచ్చుకొని తినడం అలవాటైనటువంటి ఈ కాలంలో ఇంట్లో చేసినటువంటి ఆహార పదార్థాలను పెట్టడం వల్ల పిల్లలకి ఎలాంటి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తామో, ముఖ్యంగా సరస్వతి శిశు మందిర్ పాఠశాల గజ్వేల్లో బయట ఫుడ్ అంటే outside food not allowed. అలాంటి సందర్భంలో ఇవాళ మేము ఫుడ్ ఫెస్టివల్ ని కూడా ఏర్పాటు చేశాము. దీనికి మంచి రెస్పాన్స్ ఉందండి. పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి ఫుడ్ ఐటమ్స్ చేసి మరీ పంపించారు. వీళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా వాటిని సేల్స్ చేస్తున్నారు. అంటే ఒక్కో ఐటమ్ ని ఇంత కాస్ట్ కి అమ్ముతాము అని వాళ్ళు తెచ్చుకున్నటువంటి డబ్బుల్ని కూడా ఎంత తెచ్చుకున్నారో దానికి ఎన్ని ఐటమ్స్ వస్తాయో కొనుక్కోవడము, ఈ రెండు రకాలుగా వాళ్ళకి ఫైనాన్షియల్ గా కూడా కొంచెం లెసన్ గా ఉంటుందని చెప్పేసి ఇలా ఫుడ్ అరేంజ్మెంట్స్ చేశాము ఫుడ్ ఫెస్ట్ గా. ఇది బాగా అంటే దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా మరీ మరీ ముఖ్య ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.